Praise the Lord. దీవెన వాగ్దానం ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాగ్దానం ద్వారా దేవుడు మనల్ని ఆదరించులాన ఉదయకాలం వాగ్దానం చూసుకుందాం. కీర్తన గ్రంథం 5వ కీర్తన 4వ వచనం ఉదయకాలం వాగ్దానాన్ని చూసుకుందాం. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడనేమో, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. దేవుని నామానికి స్తోత్రం. ఉదయకాల సమయమందు ఆయన సన్నిధిలో ప్రార్థించుకొని ఉదయం ఉదయం దేవుడు మనకిచ్చిన ఈ నూతన దినాన్ని బట్టి ఉదయకాలం లేవగానే ప్రార్థించగలిగినటువంటి మనసు కలిగి ఉంటున్నామా లేదా ఒకసారి ఉదయకాలం పరీక్షించుకుందాం. దేవుడు ఇచ్చిన ఈ వాగ్దాన ప్రకారంగా ఈ దినమంతా ఆయన కృప మనకు తోడుగా నుంచి బలపరిచి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవా, ఈ వాగ్దానాన్ని బట్టి వందనాలు. కృపచేత మమ్మల్ని బలపరిచి ఆదరించి సహాయం చేయమని నీ సన్నిధిలో ప్రార్థించుకునే ధన్యత దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.